శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ ఆకు వాహనాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయాధికరణం. నిన్న శాస్త్రయోనిత్వాధికరణం పూర్తయింది. ఇప్పుడు సమన్వయాధికరణం చదువుకుంటున్నాం. దీనిలో పద మొదటి భాగంగా చదువుకుంటున్నాం. ఈ సమన్వయాధికరణం సమన్వయాధికరణం సూత్రం నాలుగోది. ఇక్కడ అవ అంటే సదేవ సౌమ్యేదమగ్రహ ఆసీత్ ఇత్యాది వేదాంత వాక్యాలు సిద్ధమైన అంటే ఉన్న బ్రహ్మను ప్రతిపాదిస్తున్నాయా అంటే ఉన్న బ్రహ్మను ప్రతిపాదిస్తున్నాయా అంటే సాధ్యమైన అంటే లేకపోతే విధించదగిన అంతకుముందు లేని అంతకుముందు లేని దాన్ని వివరిస్తున్న కార్యాన్ని దేనినైనా బోధిస్తున్నాయా, అంతకుముందు లేని దాన్ని కానీ ఇప్పుడు ఉన్నదాన్ని కానీ బోధిస్తున్నాయా అని అడుగుతున్నారు. సిద్ధ బ్రహ్మను బోధించే పక్షంలో అది అలా బోధించడం నిష్ఫలం. ఉన్నదానిని ఉన్నదని చెప్పడం ఎందుకు? సిద్ధమైన దాన్ని గురించి శృతి చెప్పవలసిన పని లేదు. ఉన్నదాని గురించి చెప్పడం ఎందుకు? సిద్ధమైన దాని గురించి శృతి చెప్పవలసిన పని లేదు కదా. లేని దాన్ని చెప్తున్నారా ఉన్నదాన్ని చెప్తున్నారా అని అడుగుతున్నారు. ప్రత్యక్షాదుల చేతనే తెలుసుకొనవచ్చును కదా, కనిపిస్తే ప్రత్యక్షంగా కనిపిస్తా ఉంటే దానివల్లే తెలుసుకోవచ్చు కదా అని అంటున్నారు. అందుచేత వేదాంతాలు క్రొత్తగా సాధించవలసిన కార్యాన్ని బోధిస్తాయి అని చెప్పడమే యుక్తం. అందుచేత ఏంటంటే సాధి మనం చేయవలసిన కార్యాన్ని బోధిస్తాయని చెప్పడమే యుక్తం అని చెప్తున్నారు. మనం చేయాల్సిన పనుల గురించి చెప్పడమే అన్నట్టు, క్రొత్తగా సాధించవలసిన కార్యాన్ని, అప్పుడు అది సఫలం అవుతుంది. ప్రత్యక్షాదుల ద్వారా తెలియడానికి శక్యం కాదు గాన శృతి ఆ విషయాన్ని చెప్పడం యుక్తంగా ఉంటుంది. ప్రత్యక్షంగా తెలుసుకోలేం కాబట్టి శృతి చెప్పడం యుక్తంగా ఉంది అని చెప్తున్నారు. అందుచేత శాస్త్ర యోనిత్వాత్ అనే సూత్రం ద్వితీయ వర్ణకంలో చెప్పినట్లు బ్రహ్మ వేదాంత ప్రతిపాద్యం కాదు అని పూర్వపక్షం వెనుకటి అధికరణంలో చెప్పిన విషయం ఆక్షేపించబడుతున్నది గాన ఆ అధికరణంతో ఈ అధికరణానికి ఆక్షేప సంగతి. సర్వా సర్వాత్మత్వం మొదలైన బ్రహ్మలింగాలు స్పష్టంగా ఉన్న సదేవ సౌమ్య ఇత్యాది వాక్యాలకు బ్రహ్మయందు సమన్వయం చెప్పబడుతున్నది గాన శృతి శాస్త్ర అధ్యాయ పాదాది సంగతులు చూచుకొనవలెను. ముముక్షువులు వేదాంత అధ్యయనంలో ప్రవర్తించకపోవటం పూర్వపక్షానికి ఫలం, ప్రవర్తించడం సిద్ధాంతానికి ఫలం. ముముక్షువులు వేదాంత అధ్యాయంలో ఆ దాంట్లో ఉన్నట్టు ప్రవర్తించరు, అది పూర్వపక్షానికి ఫలం. అది ఇక్కడ ప్రవర్తించడం ఈ సిద్ధాంతానికి ఫలం అని చెప్తున్నారు.
కథమితి పూర్వపక్షం. బ్రహ్మశాస్త్రం అనే ప్రమాణం చేత ప్రతిపాదించబడుతుంది అని ఎట్లు చెప్పబడుతున్నది? ఎందువలనగా పూర్వమీమాంసా శాస్త్రంలో జైమిని ఏదో ఒక కర్మను బోధించడమే వేద యొక్క వేదం యొక్క ప్రయోజనం గాన అలాంటి క్రియను దేనిని బోధించని వేద భాగాలు వ్యర్థమైనవి అని చెప్పి ఉన్నాడు. అంటే పూర్వమీమాంసలు జైమిని ఏం చెప్పారంటే కర్మను బోధించడం వేదం యొక్క ప్రయోజనం గాన కర్మ అది చేయాలి ఇది చేయాలని చెప్పడం వేదం యొక్క ప్రయోజనం కాబట్టి ఆ అలాంటి క్రియను దేనిని బోధించని అట్లా ఏ ఏ క్రియను బోధించని వేద భాగాలు వ్యర్థం అని చెప్పారంట. ఏ క్రియ క్రియల గురించి బోధించని వేద భాగాలు వ్యర్థం అని చెప్పారంట. అందుచేత వేదాంతాలు ఏ కర్మను బోధించడం లేదు కానీ అవి గాన వ్యర్థములే. లేదా ఆయా కర్మలను చేసే కర్తలను గాని లేదా ఆయా కర్మలకు సంబంధించిన దేవతలను గాని స్తుతి స్తుతించడం ద్వారా వేదాంతాలు కర్మలను కర్మలకు అంగంగా ఉపయోగిస్తాయని గాని లేదా ఉపాసనలు మొదలైన కొన్ని క్రియలను విధిస్తాయని గాని చెబితే చెప్పవచ్చును. అలా ఆ వ్యర్థాలు దేవతలను స్తుతించడం గురించి కానీ లేకపోతే ఉపాసన గురించి కానీ ఇట్లా చెప్పవచ్చును. కానీ అంతేగాని వేదాంతాలు స్వతంత్రంగా ఒక సిద్ధమైన బ్రహ్మ అనే పదార్థాన్ని బోధిస్తాయని చెప్పడం యుక్తం కాదు అంటున్నారు వాళ్ళు. స్వతంత్రంగా ఒక సిద్ధమైన బ్రహ్మను గురించి చెప్పట్లే చెప్ప బోధిస్తాయని చెప్పడం యుక్తం కాదు. పరినిష్ఠితమైన అంటే సిద్ధమైన వస్తువును ప్రతిపాదించడం అనేది కుదరదు. సిద్ధమైన ఒక వస్తువును ప్రతిపాదించడం కుదరదు. ఎందువలన అనగా సిద్ధమైన వస్తువును ప్రత్యక్షాది ప్రమాణాల చేతనే గ్రహించవచ్చును. సిద్ధమైన వస్తువుని ప్రత్యక్షంగా ప్రమా ప్రత్యక్షమైన ప్రమాణాల చేత గ్రహించవచ్చును. దాన్ని వేదాలు బోధించిన బోధించవలసిన పని లేదు. ఆ వేదాలు బోధించవలసిన పని లేదు. సిద్ధమైన వస్తువు హేయము కాదు, విడిచిపెట్టదగినది కాదు, ఉపాధేయము కాదు, గ్రహించవలసింది కాదు. అలాంటి దానిని ప్రతిపాదించడం వల్ల ఏమి పురుషార్థం అంటే పురుష ప్రయోజనం ఉంటుంది? అనగా ఫలానా పని చేయకూడదు, ఫలానా పని చేయాలి అని బోధిస్తే నిషేధించిన దా నిషేధించిన నిషేధించిన దానిని చేయకపోవటం చేత విధించిన దానిని చేయడం చేత ప్రయోజనం ఉంటుంది. కానీ చెట్టు మీద చిలక ఉంది అని చెప్పినట్లు బ్రహ్మ ఉందని చెప్పినందువల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అని అర్థం అలా చెప్ అన్నారంట. అత ఏవేతి అందువలనే సోరోధీత్ ఇత్యాది వాక్యాలు అర్థం కాకూడదనే అభిప్రాయంతో జైమిని ఇలాంటి వాక్యాలు విధి వాక్యాలతో ఏక వాక్యత్వాన్ని పొంది అనగా ఆ వాక్యాలతో కలిపి విధించబడిన కార్యాన్ని స్తుతించడం ద్వారా సార్థకములవుతాయని చెప్పి ఉన్నాడు. అలా చెప్పారు జైమిని గారు, జైమిని మహర్షి.
వేదం ఏదో ఒక కర్మను విధిస్తుంది గాని అది ప్రమాణాల చేత తెలిసే సిద్ధమైన విషయాలను వేటిని బోధించదు అని ఆమ్నాయస్య క్రియార్థత్వాత్ అనే వాక్యానికి అర్థం. వాయువ్యం శ్వేతమాం లభేత అని ఒక విధివాక్యం ఉంది. వాయువు అనే దేవత కొరకు ఒక తెల్లని పశువును ఇవ్వవలెను అని దీని అర్థం. ఇది ఒక కర్మను బోధిస్తున్నది గాన ప్రమాణమే, కానీ దాని తర్వాత వాయుర్వై క్లేపిష్టా వేవత ఇత్యాది వాక్యం ఒకటి మరొకటి ఉంది. అక్కడ అలా చెప్తూ కరెక్టే గాని వాయువు తెల్లటి పశువుని ఇస్తుందని కరెక్టే గాని దానికి దాని పక్కనే ఈ వాక్యం ఉందని చెప్తున్నారు. ఏంటంటే వాయువు చాలా శీఘ్రగామైన దేవత, వాయువు చాలా శీఘ్రమైన గామి అయిన దేవత అని దీని అర్థం. ఈ వాక్యం ఏ కర్మను విధించడం లేదు, ఈ వాక్యం ఏ కర్మను విధించడం లేదు. వాయువు శీఘ్రగామి అనే ఒక విషయాన్ని మాత్రమే చెబుతుంది. వాయువు అనేది శీఘ్రగామి అని, శీఘ్రంగా కనిపిస్తే శీఘ్రగామి అని చెప్తుంది కానీ విషయాన్ని మా ఏ విషయం ఒక విషయాన్ని మాత్రం చెబుతున్నది. అందుచేత ఏ కార్యాన్ని విధించని ఈ వాక్యం అప్రమాణమే అప్రమాణమేనా అశంకించుకుని దానికి సమాధానంగా ఏ కార్యాన్ని విధించిన ఆ వాక్యం అప్రమాణమేనా అశంకించుకుని దానికి సమాధానంగా విధినా త్వేక వాక్యత్వాత్ స్తుత్యర్థేన విధీనాం స్యూహ అని సమాధానం చెప్పబడింది. అంటే ఈ వాక్యానికి అర్థం, ఈ వాక్యం అంటే వాక్యాలలో ఏ క్రియ విధించబడకపోయినా వీటిని పక్కనున్న వాయువ్యం శ్వేతమా లభేత ఇత్యాది విధి వాక్యాలతో అన్వయించుకుని వాయువు శీఘ్రగామి అయిన దేవతగాన ఫలం శీఘ్రంగా ఇస్తాడు. అంటే దాని దాని ప్రకారం అర్థం ఏంటంటే వాయువు శీఘ్రగామి అయిన దేవత గాన ఫలం శీఘ్రంగా ఇస్తాడు. అందుచేత శ్వేత పశువును ఆ వాయువుకి ఇవ్వడం మంచిది. అందుచేత ఆ శ్వేత పశువును ఆ వాయువుకి ఇవ్వడం మంచిది అర్థం చేసుకోవాలి. దీనివల్ల ఈ వాక్యాలకు కూడా కొంతవరకు ప్రామాణ్యం లభిస్తుందని భావం. ఇలాంటి వాక్యాలను అర్ధవాదులని పేరు. కొన్ని అర్ధవాద వాక్యాలు మరొక ప్రమాణం ద్వారా తెలిసిన విషయాన్నే తెలుపుతాయి. వాటికి అనువాద అనువాద రూపార్థవాదని పేరు. ఉదాహరణకి అగ్నిరిహ మత్స్య భేషజం అంటే చలికి అగ్ని మందు, చలికి అంటే అగ్ని మందు అనే వాక్యం ప్రత్యక్ష ప్రమాణం చేత తెలిసిన విషయమే చెప్పుచున్నది గాన ఇది అను అనువాదం. ఇట్లే ఆదిత్యో యోపహ అనే వాక్యం ప్రత్యక్ష విరుద్ధమైన యోపస్తంభం సూర్యుడు అనే అర్థాన్ని బోధిస్తున్నది. ఇలాంటి వాక్యాలకు అనువాద వాక్యాలను కూడా విధి వాక్యేక వాక్యత్వం ద్వారా కూడా ప్రామాణ్యం లేదు. బర్హి బర్హిషి రజితం నా దే దేయం అంటే యజ్ఞంలో వెండి ఇవ్వకూడదు అని ఒక విధి వాక్యం ఉన్నది. దాని దగ్గరనే సోరోధీధ్య దరో దీత్త ద్రొధ్రస్య రుద్రత్వం యదశ్రు అచీయత తద్రజతం హిరణ్యమభవత్త స్మాద్రజతం హిరణ్యమదక్షిణ మసృజం హి యో బర్హిషి దదాతి పురాస్య సంవత్సరాద్ గృహే రుదంతి అనే వాక్యం ఉన్నది. అంటే దాని అర్థం దేవతల చేత నిరోధించబడిన అగ్ని ఏడ్చాడు. దేవతల చేత నిరోధించబడిన అగ్ని ఏడ్చాడంట. అతని కన్నీళ్లు నేల మీద పడగా అక్కడ వెండి పుట్టింది. ఆ దేవతల చేత నిరోధించడం చేత ఏడ్చాడు, ఆ కన్నీళ్ళ నుంచి అక్కడ వెండి పుట్టిందంట. అందుచేత యజ్ఞంలో వెండి దక్షిణగా ఇవ్వకూడదంట, ఇవ్వకూడదు. అలా చేస్తే ఏడాది తిరగకుండా వాళ్ళ ఇంట్లో ఏడుస్తారని దీని అర్థం అంట. ఈ వాక్యం క్రియను దేనిని విధించకపోయినా యజ్ఞంలో వెండి ఇవ్వకూడదన్న నిషేధ వాక్యానికి ఉపోద్బలకంగా చెప్పినట్లు గ్రహించి దీనికి ప్రామాణ్యం అంగీకరించాలి అని చెప్పబడింది. అందుచేత వేదాంతాలు క్రియను బోధించడం లేదు గాన అందుచేత వేదాంతాలు క్రియను బోధించడం లేదు గాన సిద్ధమైన బ్రహ్మను గూర్చి మాట్లాడుతున్నాయి గాన వాటికి ప్రామాణ్యం లేదు. ఏదో విధంగా సమర్థించాలంటే అర్ధవాదల వలె అవి విధి వాక్యాలతో అన్వయించి తద్వారా క్రియను బోధిస్తున్నాయని చెప్పుకోవాలి అని పూర్వపక్ష అభిప్రాయం. అందుచేత ఏంటంటే వేదాంతాలు క్రియను బోధించడం లేదు, సిద్ధమైన బ్రహ్మను గురించే మాట్లాడుతున్నాయి, వాటికి ప్రామాణ్యం లేదు. ఏదో విధంగా సమర్థించాలంటే అర్ధవాదుల వల్లే విధి వాక్యాలతో అన్వయించి తద్వారా క్రియను బోధిస్తున్నాయని చెప్పుకోవాలని పూర్వపక్ష అంటుంది అభిప్రాయం. అవ ఇషేత్వా ఇత్యాది మంత్రాలతో క్రియ ఏమీ బోధించబడకపోయినా అవి స్వతంత్రంగా అర్థం బోధిస్తున్నాయి కదా, అట్లే వేదాంతాలు స్వతంత్రార్థ బోధకాలు కావచ్చును కదా అని పూర్వపక్షి ఆశంకించుకుని మంత్రాలు కూడా క్రియా సంబంధం చేతనే ప్రమాణములుగా అంగీకరించబడుతున్నాయని సమాధానం చెప్తున్నాడు. వాళ్ళే ఆశంకించుకుని మంత్రాలు కూడా క్రియ క్రియ ఒక క్రియ చేయటం సంబంధం చేతనే ప్రమాణంగా అంగీకరించబడుతున్నాయి అని సమాధానం చెప్తున్నారంట. మంత్రాణం చేతి ఇషేత్వ మొదలైన మంత్రాలు కూడా క్రియలను వాటి చేయడానికి ఉపకరించే సాధనాలను బోధించడం ద్వారా కర్మలతో సంబంధించి ఉంటాయి. అనగా కర్మలకు సంబంధించిన అర్థాన్ని బోధిస్తాయి అని పూర్వమీమాంసా శాస్త్రంలో చెప్పబడింది. అంటే కర్మల గురించే చెప్తున్నాయి, ఆ అనగా కర్మలకు సంబంధించిన అర్థాన్ని బోధిస్తాయని పూర్వమీమాంసా శాస్త్రంలో చెప్పబడింది. అనగా మంత్రములు పఠిస్తూ వాటి అర్థం కూడా తెలుసుకుని దాని చేత సూచించబడిన కర్మను ఆచరించడంలో వాటిని వినియోగించాలని నిర్ణయించబడింది. కాన మంత్రాలు కూడా క్రియా సంబంధం లేని భావం. ఆ మంత్రాలు కూడా భావం తెలుసుకుని చేయటం వల్ల ఈ క్రియా సంబంధాలు అయిన మంత్ర మంత్రాలు కూడా క్రియా సంబంధమే మంత్రాలు అయ్యి అని చెప్తున్నారు. అతోన క్వచిదితి ఈ విధంగా వేదవాక్యాలు ఎక్కడా కూడా విధితో అనగా కర్మ విధానంతో సంబంధం లేకుండా సార్థకం లేనట్లు కనబడటం లేదు. ఇవన్నీ కర్మ మంత్రాలు కూడా కర్మ ఎలా చేయాలో అట్లా సంబంధం ఉంది కాబట్టి కర్మ విధానంతో సంబంధం లేకుండా ఎక్కడా కనిపించట్లేదు, కర్మలతో సంబంధం ఉందన్నట్టు చెప్తున్నారు. అది యుక్తం కూడా కాదు. విధి అనేది సిద్ధమైన వస్తువు విషయంలో కుదరదు. ఒక విధి ఒక సిద్ధమైన వస్తువు విషయంలో కుదరదు. ఎందువలనగా విధి అనేది ఎల్లప్పుడూ కొత్తగా చేయవలసిన పనితోనే సంబంధించి ఉంటుంది. ఒక విధి అనేది కొత్తగా చేయవలసిన పనితో సంబంధించి ఉంటది. అందుచేత వేదాంతాలన్నిటికీ ఆయా క్రియల చేత ఆక్షేపించబడిన, అంటే ఆయా క్రియలు చేయవలసి ఉన్న ఏ క్రియలు చేయాలి అవి చేయవలసి ఉంటే కర్తల స్వరూపాన్ని గాని లేదా ఆయా క్రియలకు సంబంధించిన ఆయా దేవతల స్వరూపాన్ని గాని బోధించడం ద్వారా మాత్రమే ప్రయోజనం ఉంటుందని చెప్పాలి చెప్పాలి. ఏదైనా ఒక కర్మను గురించి చెప్పడం ప్రారంభించి అక్కడ సిద్ధవస్తును నిర్దేశించినప్పుడు ఆ సిద్ధవస్తువు ఆ కర్మ విశేషానికి అంగంగా చెప్పబడిందని చెప్పవచ్చును. కానీ కర్మకాండతో సంబంధం లేని బ్రహ్మకాండలో చెప్పబడిన బ్రహ్మ కర్మకాండోక్త క్రియాన్వయి ఎట్లవుతుంది అని ఆశంకించుకొని మరొక పద్ధతి సూచించుచున్నాడు. అధ ప్రకరణాంతరేతి. ఇక్కడ ఏం చెప్పారంటే కర్మను గురించి చెప్పకుండా సిద్ధవస్తుని నిర్దేశిస్తే కర్మ విశేషంగా అంగంగా చెప్పబడిందని చెప్పవచ్చు. కానీ కర్మకాండతో సంబంధం లేని బ్రహ్మకాండలో చెప్పబడిన ఆ బ్రహ్మ కర్మకాండోక్త క్రియాన్వయి ఎట్లవుతుంది అని అని అడుగుతున్నారు వాళ్ళు. అద ప్రకరణాంతరేతి, అట్లు కాక ఇది మరొక కొత్త ప్రకరణం కదా. కర్మకాండోక్త కర్త్రాదులతో దీనిలో చెప్పిన వాటికి సంబంధం కుదరదనే భయం చేత ఈ పక్షం అంగీకరించకపోతే ఆ వేదాంత వాక్యాల్లోనే చెప్పిన కొన్ని ఉపాసనలు మొదలైన కర్మలకే ప్రాధాన్యం చెప్పవచ్చును. వేదాంత వాక్యాల్లో కొన్ని ఉపాసనలు కర్మలకే ప్రాధాన్యం అని చెప్పవచ్చును. అందుచేత వేదాంతాలు బ్రహ్మను ప్రతిపాదిస్తున్నాయని చెప్పడం అయుక్తంగాన బ్రహ్మ శాస్త్రయోని అనటం అయుక్తమని భాట్ట మీమాంసకాదులు మతాన్ని అనుసరించి ఆక్షేపణ చేయగా దానికి సమాధానంగా చెప్పబడుతున్నది. వాళ్ళందరూ ఇలా ఆక్షేపణ చేయడం వల్ల చెప్పబడుతుంది చెప్తున్నారు. ఇంకా మనం చాలా చదువుకున్నాం, మళ్ళీ రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సమన్వయ అధికారంలో మొదటి భాగంగా చదువుకున్నాం. వాళ్ళందరూ ఆరో ఎన్ని విషయాలు అడిగినట్లకి సమాధానంగా మళ్ళీ చాలా చర్చ జరుగుతుంది. ఎక్కువ చెప్పుకుంటే అర్థం కాదని రేపు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.